Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శైలేంద్ర రిషి కోసం చక్రపాణి ఇంటికైతే వచ్చి చీకట్లో ఇల్లంతా వెతుకుతుంటే అప్పుడే వచ్చి లైట్ ఆన్ చేస్తుంది వసు. వసుని చూడగానే స్టన్ అవుతాడు శైలేంద్ర. అప్పుడే వసు తన దగ్గరికి రాగానే అది వస్తారా నేను అని అంటుంటే, చీ నోర్ముయ్, మరీ ఇలా ఇంత దారుణంగా దిగజారుతావని అస్సలు ఊహించలేదు అని వస్తారా అంటే, నువ్విప్పుడు నన్ను ఎన్ని మాటలన్నా కూడా అవి నాకేం పట్టవు. నాకు కావాల్సింది ఎండి సీటు, దానికి అడ్డంగా ఉన్నది రిషి. తను నీ దగ్గర సేఫ్గా ఉన్నాడని నాకు తెలుసు. ఈరోజు తనని ఇక్కడే చంపేసి నేను ఎండి సీట్ని దక్కించుకోవాలనుకుంటున్నాను. అనవసరంగా నువ్వు అడ్డురావద్దు వస్తారా, రిషిని ఎక్కడ దాచావో చెప్పు అని అడిగితే, నువ్వు ఇలాగే అతి చేసావంటే నేను ముకుల్కి కాల్ చేసి చెప్తాను అని అంటుంది వసు. ఛా, నువ్వు ముకుల్కి కాల్ చేసి చెప్పేంత వరకు మరి ఇక్కడ నేను విగ్రహంలాగా చూస్తూ ఉంటానే, ఈలోగానే చేయాల్సినవన్నీ చేసేసి వెళ్ళిపోతాను అంటూ రిషి ఉన్న రూమ్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు శైలేంద్ర. ఇంతలో తనని అడ్డగిస్తుంది వసుధార. నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు శైలేంద్ర, రిషి సార్ నా దగ్గర లేరు అని అంటే, వసుధార మర్యాదగా అడ్డు తప్పుకో, లేదంటే ముందు నిన్ను చంపి ఆ తర్వాత రిషి దగ్గరకు వెళ్లాల్సి ఉంటుంది అని అంటే, ఏం చేస్తావో నేను చూస్తాను అంటుంది వసు. అప్పుడే శైలేంద్ర వసుని పక్కకి నెట్టి రిషి ఉన్న రూమ్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఖాళీ బెడ్ని చూసి స్టన్ అవుతాడు శైలేంద్ర. అప్పుడే వసుని చూసేసరికి, నేను ముందే చెప్పానా రిషి సార్ నా దగ్గర లేరని అని అంటే, ఛ నువ్వు చెప్తే నేను నమ్మాలా, ఈ రూమ్లో కాకపోతే ఇంకో రూమ్లో దాచుంటావు అంటూ బయటికి వస్తూ ఇంతలో చక్రపాణి వచ్చి, నువ్వేంటి ఈ టైంలో ఇక్కడ అని అడుగుతాడు. రిషి కోసం వచ్చాను అని శైలేంద్ర చెప్తే, రిషి కోసం వస్తే మా ఇల్లంతా వెతకాల్సిన అవసరం ఏంటి, అయినా రిషి కోసమే మేము వెతుకుతున్నాం, తను మాకు కనిపిస్తే ఇలా అజ్ఞాతంలో దాచాల్సిన అవసరం మాకేంటి, ఎప్పుడెప్పుడు రిషి కనిపిస్తాడా, ఎప్పుడెప్పుడు నీ ఆటలన్నింటికి అడ్డుకట్ట పడుతుందా అని మేమెదురు చూస్తుంటే మాకే గనక కనిపిస్తే ఎందుకు ఇలా అజ్ఞాతంలో దాస్తాం అని చక్రపాణి అనేసరికి చాలా కోపం వస్తుంది శైలేంద్రకి. మీరు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు అని శైలేంద్ర అంటే, మేం మాటలు మాత్రమే మాట్లాడగలం, కానీ నువ్వు చేయాల్సినవన్నీ చాలానే చేసేసావు కదా, అయినా ఇంకెన్ని రోజుల్లే, రిషి కనిపించి తను తిరిగి ఇంటికి రావడంతోనే నీ పతనం మొదలవుతుంది. ఇప్పుడేంటి రిషి మా ఇంట్లో ఉన్నాడేమోనని నీ అనుమానమా, సరే అయితే ఇల్లంతా వెతుక్కో అని చెప్తాడు చక్రపాణి. అప్పుడే వసుధార షాక్ అయి చక్రపాణిని చూసేసరికి నువ్వు కంగారు పడకు అని సైగ చేస్తాడు చక్రపాణి. ఇక చక్రపాణి అంత నమ్మకంగా చెప్పేసరికి ఇక్కడ రిషి ఉండుంటే ఇంత నమ్మకంగా ఎలా ఇల్లు వెతుక్కోమని చెప్తాడు అంటే రిషి వీళ్ళ దగ్గర లేడనమాట, వస్తారా ఇంకెక్కడో దాచుంటుందా, ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర.
ఇక శైలేంద్ర వెళ్ళిపోగానే వసుధార చక్రపాణి దగ్గరకు వచ్చి నాన్న రిషి సార్ అని అంటుంటే అప్పుడే చక్రపాణి నువ్వేం కంగారు పడకమ్మా, రిషి సార్ని నేను చల్లగాలి కోసం వెనక వైపును కూర్చోబెట్టాను అని చెప్పేసరికి చాలా రిలాక్స్డ్గా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. Thanks for watching.